Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను కోడిగుడ్డు ఉల్లికాడలు వేసి ఎండు రొయ్యలు కూడా వేసుకొని కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఒక 3 కట్టలు ఉల్లికాడలు తీసుకున్నానండి. అలాగే ఒక అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఎండు రొయ్యలు అయితే 200 గ్రాములండి. తలలన్నీ తీసేస్తే అన్నీ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె నిండా వాటర్ పెట్టుకొని దాంట్లో ఎగ్స్ కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ నుంచి సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ నుంచి ఆయిల్ వేసుకుంటున్నానండి. గుడ్లు పెంకులన్నీ ఊడిపోకుండా ఉండడం కోసం అలా వేసాను. చక్కగా వస్తుందండి. చూడండి, చూపిస్తున్నాం కదా అలాగా. ఎగ్స్ ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఉడికించిన తర్వాత మనకు కారం ఉప్పు పడుతుంది, అందుకోసమే. ఇప్పుడు ఎండు రొయ్యల్ని వేడి నీటిలో వేసి తీసిందండి. అలాగే ఉల్లికాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసి చిటికెడు సాల్ట్ కూడా వేసి ఎగ్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ సాల్ట్ వేసింది ఎగ్స్ ఏవి పెనానికి అతుక్కోదండి, చక్కగా వస్తుంది. గరిటె పెట్టకుండా అలా అనుకోండి, చాలా బాగా వస్తాయండి. ఎగ్స్ని ఇలా వేపుకొని కూడా వేసుకుంటే కూరలో టేస్ట్ బాగుంటుందండి. ఇంకోండి, అన్నీ అలాగా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కళాయిలో వేడి నీటిలో వేసి తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇసుక అది ఉంటుంది కదా, అందుకోసం వేసి తీసి పెట్టుకున్నాను. ఇలా వేయించుకుంటున్నానండి. ఈ కలర్లో వస్తే మంచిగా వేగినట్టు స్మెల్ కూడా బాగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు అదే స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకొని ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసి ఒక 4-5 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకుని వేసుకొని 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి అది చిటపట్లు ఆడుతున్నప్పుడే ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేసుకున్నానండి. చిటికెడు సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే త్వరగా ఉల్లిపాయలు మగ్గుతాయి అనేసి. ఒక స్పూను, పెద్ద స్పూనేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పసుపు కూడా వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పేస్ట్ చేసుకున్న దంచుకున్న వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. టమాటాలు అయితే ఒక మీడియం సైజు టమాటాలు 5 తీసుకున్నానండి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. మనకు గ్రేవీ వస్తుందండి, అందుకోసమే. ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనించుకుంటే ఇలా మెత్తగా అయిపోతుందండి టమాటా గ్రేవీ లాగా. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లికాయలు కడిగి పెట్టుకున్నానండి, అవి వేసుకుంటున్నాను. అది కూడా మగ్గాలండి. ఉల్లికాయలు కూడా మగ్గితే మన కూర తొందరగా రెడీ అయిపోతుంది.
ఇదిగోండి మరొకసారి మూత పెట్టి ఇది ఒక 5 మినిట్స్ ఉంచుతామనుకోండి, ఇంత మెత్తగా మగ్గుతాయండి చక్కగా. మరొకసారి కలుపుకొని ఒక 2.5 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీకు కారము మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఈ కర్రీకి ఎంతైతే సరిపోద్దో అంత వేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి అండి, ఒక స్పూన్ అండి సాల్ట్ కూడా నేను చేతితో వేస్తాను, అది కూడా వేసుకున్నాను. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేస్తాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుంటున్నానండి ఒక్కొక్కటిగా. అలాగే ఎండు రొయ్యలు కూడా వేసుకుంటున్నాను. దీనికి ఉప్పు కారమేనండి, ఇంక ఏ మసాలాలు మనం వెయ్య అవసరం లేదు, చక్కగా సరిపోతుంది. ఇది ఒకసారి కలుపుకొని ఒక్కసారి ఒక 2 మినిట్స్ మాత్రం పెట్టుకోండి మూత పెట్టి, ఎందుకంటే ఎగ్స్కి ఉప్పు కారం పడుతుంది. ఇదిగోండి ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఒక గ్లాసు టీ గ్లాస్ వాటర్ కానీ, ఒక చిన్న మీకు ఎంత వాటర్ గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి. నాకైతే ఆ గ్లాస్తో అయితే వాటర్ సరిపోతుందండి. గ్రేవీ దగ్గరగా చేసుకుంటాను, పలచగా అయితే బాగోదండి ఇది. మనం చింతపండు పులుపు వేసామనుకోండి, దానికైతే పలచగా పెట్టుకోవాలి. మనం పులుపు వేయలేదు కదా, ఇదే గ్రేవీ సరిపోద్దండి దగ్గరగా. ఒకవేళ సాల్ట్ సరిపోయింది లేదు కూడా ఒకసారి ఈ టైంలో చూసుకుంటే సరిపోతే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. ఈ మాత్రం మగ్గిందండి. అలాగే చిన్న కట్ట కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఎంత దగ్గరగా గుజ్జుగా అయ్యిందండి కర్రీ అయితే. బౌల్లోనే మొత్తం కర్రీ వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందండి, చూడడానికే కదండి టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా రుచిగా ఉంటుంది. మనం ఈ సీజన్లో దొరికేవి ఇలాగా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. వేడి వేడి రైస్ పెట్టుకొని కూడా చూపిస్తున్నానండి. దాంట్లో కూడా వేడివేడిగా కలుపుకొని తినండి, ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కూడా 1Kకి దగ్గరలో ఉందండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి బాగా కలుపుకున్నాక ఒక ముక్క పెట్టుకొని ఎగ్ తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.